పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్ఫూర్తి దివ్యాంగుల కేంద్రంలో విద్యార్థులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుల్తానాబాద్ మండల కేంద్రానికి చెందిన పెగడ శారద ఐలయ్య కుమారుడు కీర్తిశేషులు పెగడ చందు జన్మదినాన్ని పురస్కరించుకుని విద్యార్థుల మధ్య నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ తోటి వారికి చేయూత అందించాలనే సంకల్పం ఉన్న తమ కుమారుడి ఆశయాన్ని ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు అన్న వితరణ నిర్వహిస్తున్నామని అన్నారు. వారి మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, సోదరుడు పెగడ శివ, బాబాయిలు పెగడ రాములు, పెగడ చందు, స్ఫూర్తి దివ్యాంగుల సిబ్బంది పాల్గొన్నారు.
శిష్యులు పెగడ చందు గారి పుట్టినరోజు జ్ఞాపకార్థంగా అన్నదాత సుఖీభవ.
నమస్కారం అండి. ఈ రోజు మా స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో కీర్తిశేషులు శ్రీ పెగడ చందు గారి పుట్టినరోజు జ్ఞాపకార్థంగా వారి యొక్క తల్లిదండ్రులైన శ్రీమతి శ్రీ పెగడ ఐలయ్య శారద పుణ్య దంపతులు మరియు వారి యొక్క అన్నగారు అయిన శివ గారు కలిసి మా పిల్లలకు చికెన్తో అన్నదానం చేయడం జరిగింది. అన్నదానంతో పాటుగా స్వీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కీర్తిశేషులు పెగడ చందు గారి పవిత్రమైన ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతి చేకూరాలని ఆ భగవంతుని వేడుకుంటూ, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించాలని కోరుకుంటూ, thank you sir, thank you madam, thank you very much.